అయ్యా, పాపిని పాపిని భ్రష్టురాలను అతి బానిసనై బహునీచ వృత్తిలో రేపులు మాపులు బడి చెరించిన మాట ఈ నిక్కువము. ఇంకా ఆ పాపపు దారి త్రొక్కను కన్నయ్య, ఇంకా ఆ పాపపు దారి త్రొక్కను భవచ్చరణాబ్జ యుగంబు సాక్షిగా నాపై ప్రేమ నిలిపి యదునందనా. కృష్ణ తరింపచేయవే కృష్ణ. మాధవ, నేను ఈ పాడు వృత్తి యందు చరించుట వలన ఎంతమంది భర్తలు వారి వారి భర్తల ముఖములకు ముఖము వాచి ఈ ఒప్పురకేగినారు, ఇంకెంతమంది ఆస్తుపాస్తులు కోల్పోయినారు, ఎంతమంది నడివీధి పాలైనారో కదా స్వామి. ఈ పాడు వృత్తి యందు జన్మము కావలినని నేను నిన్ను కోరితినా తండ్రి. నీవే నన్ను ఈ పాడు వృత్తి యందు జన్మింపచేసి నీ యందు భక్తి భావాన్ని నాలో ప్రేరేపించి ఇప్పుడు ఇట్లు దోబూచులాడుట పాడి నా పరంధామ. నీవిక్కడ ఎక్కడ ఉన్నావు, నాతో దోబూచులాడుచున్నావు. ఒక్కసారి ఒక్కసారి నీ దర్శన భాగ్యము నాకు కల్పించి నన్ను నీలో ఐక్యం చేసుకో తండ్రి. నీ కరుణ కటాక్ష వీక్షణము నా మీద లేని నాడు నాకీ జన్మే నిరర్థకము. మాధవ, మాధవ, ఈ మౌనము నేను భరించలేను స్వామి, ఈ మౌనం నేను భరించలేను స్వామి. ఒక్కసారి కనిపించవా తండ్రి, దేవకీ నందన గోపాల. మాధవ మౌనమా, మాధవ మౌనమా, మాధవ మౌనమా, కనరావా దేవా, కనరావా దేవా, మాధవ మౌనమా. మాధవ మధుసూదన మాధవ మధుసూదన కనరావా దరిచేర్చవా నన్ను శోకింపజేయవా. రావా దేవా రావా దేవా మాధవ మౌనమా కనరావా దేవా కనరావా దేవా మాధవ మౌనమా. మాధవ మాధవ మాధవ. అదిగో తలుపు చప్పుడకుచున్నది, వచ్చినది ఆ శ్రీకృష్ణ భగవానుడే. నేటితో నా పాపమంతయు పటాపంచలైపోవును. మీరా అదే మట్టు తడిసినారు?
నా తరపునికేమి కాని ఇందాక పిడుగుపడినప్పుడు నీవు జడయలేదు కదా.
ఈ శంఖ చేత తండ్రి గారి విడిచి చక్క వచ్చినారా మీరు?
లేదు, నేను విడిచి రాలేదు. వారే వారే మనల్ని విడిచి దివికేగినారు Chintamani, దివికేగినారు.
అయ్యయ్యో, మీ నాన్నగారు చనిపోతే ఒక కొడుకుగా మీరింటి దగ్గర ఉండాలి, కానీ ఇక్కడికి ఎందుకు వచ్చారు?
నిజం చెప్పమందువా?
చెప్పండి.
నిన్ను చూడని ఉండలేక వచ్చేసాను Chintamani. నిన్ను చూడ.
ఆ నెత్తుటి మరకలేమిటి?
అవును, గాయములే నీ నెత్తురు ఎవరిదో?
అవును, ప్రాకార ద్వారం మూసి ఉన్నది. అసలు మీరు లోనికెట్లు రాగలిగితిరి?
మనసుండినా మార్గం ఉండకపోవునా? వీధిలో నుంచి పిలిచిన మీకు వినిపించదని తెలిసి గోడదొక నిశ్చయించుకొని ఆధారము నిమిత్తము మల్లెపని నుండి తావునకు వెళ్ళి అందు బయటికి వేలాడి తీవి కొరకు త్రావులాడ నా అదృష్టవశమున నా చేతికి ఒక త్రాడు లభించినది. దానిని ఆధారంగా చేసుకుని లోనికి.
త్రాడా?
అవును, త్రాడు అన్న గర్భగా కదా స్పృశించవలసినది.
అవును.
అది ఏమో మృదువుగా తగిలినట్లు ఇప్పుడు జప్తికి వచ్చుతున్నది.
అవునా? అదేమో పోయి చూచి వస్తాం పదండి. అమ్మో, అది తాడు కాదండి, పాము. దాని పొట్ట విచ్చి నెత్తురు కూడా కారుచున్నది. మీ అందరి నెత్తుటి మరకలు దానివే. ఎంత సాహసం చేసినారు!
దీనికేమి, ఇది చీకటిలో కనిపించక చేసిన సాహసం, తెలిసి చేసిన సాహసం ఒకటి కలదు. తెలిసి చేసిన సాహసం ఒకటి.
ఏమిటది?
ఏటి కడక వచ్చేసరికి పడవలేకపోయినది. ఎదుటికి ఏదైనా ఆధారం లభించును ఏమో అని ఆ ఒడ్డుని వెతుకుచుండ నా కాలికి ఒక శవం తగిలినది.
శవమే?
ఆ శవమును తెప్పగా వనర్చి ఏమి ఇది ఎవరి రాగలిగితే నిన్ను చూడగలిగి తిని.
ఇంత విపరీతం ఎక్కడైనా ఉండునా?
అబ్బబ్బబ్బా,
శవాన్ని తెప్పగా చేసుకునడం ఏమిటి? ఏరు ఈది ఈవల ఒడ్డు చేరడం ఏమిటి? ఇది నేను బొత్తుగా నమ్మను.
నీవు నమ్మజాలవనే కాదు, ఇందు విపరీతం ఏమీనూ లేదు. పాపం, ఈ జడివానలో ఈ గాఢాంధకారములో నాకంత సహాయమునొచ్చిన ఆ శవమును జలచరములు పాడు చేయకుండా ఒడ్డును ఈడ్చే వచ్చి తిని రమ్ము చూపించదు.
పదండి.
అదిగో అశవమే
ఏదో స్త్రీ శవం వలె ఉన్నదండి.
శ్రీశవమా?
ఆ
ఏది? అయ్యయ్యో,
తొలిమి భూమికి వివేకమున మదాల సంపోలిన దాని శీలమున పుట్టినింటికి మెట్టినింటికి మేలు కటించుదాని నన్ను వించిన భక్తి భజించుదాని ఇల్లాలిది ఇల్లాలిది చంపి వైచిది, ఇల్లాలిది చంపి వైచిది నిరోధరణ పడు దుర్విషంబున. ఆ Radha Radha Radha!
మహాభాగ, ఈమె రాధయ. ఈ మహాసాధ్వికి ఇటువంటి దుర్మరణం ఎట్లు సంప్రాప్తమయ్యను?
అయ్యయ్యో,
ఏమని చెప్పి ఏమని చెప్పాను?
ఈ పాపిష్టి నోటితో ఏమని చెప్పేది Chintamani, ఏమని చెప్పేది?
నాయనగారు పరమపదించినారు కదా నాథ, ఈ శవజాగారము ఒంటిగా నేను చేయలేను. నన్ను విడిచి వెళ్ళుట ధర్మము కాదు అని ఎక్కుపెట్టి గోల చేసినను. కఠిన మనస్కుండనై కఠిన మనస్కుండనై
గొంతు నిలిమి అవర పారవైచి వచ్చాను.
మహాసాధ్వి ఆ పరమ ఇల్లాలు. అయ్యయ్యో అయ్యయ్యో, ఈ నడి రీతిని ఒంటరిగా ఈ